వెంకటేష్ సార్ ఇద్దరు కూడా, ఇంకా చాలా మంది ఉన్నారు కాబట్టి అందరు కూడా పేరు పేరున నమస్కారం మరియు మీకు అభినందనలు తెలియజేస్తున్నాను. సమగ్ర శిక్ష పేరులో ఉంది శిక్ష. ఆ శిక్ష మనం ఇప్పుడు అనుభవిస్తున్నాం. నిజంగా శిక్ష ఎందుకు పెట్టినామో కానీ 18 సంవత్సరాలుగా మీరు అనుభవిస్తున్నారు. నిజంగా ఎంతో ఓపికగా. 22 years, 2006, 2002 ఉన్నారా? ఓకే ఓకే, నాకు 2006 అని అంటున్నారు. 2000 దాదాపు 20 సంవత్సరాల నుండి నిజంగా అనుభవిస్తారు. చాలీ చాలని జీతంతో ఉద్యోగ భద్రత లేకుండా మరి ఇంత దాని, ఎందుకంటే నేను పనిచేస్తున్నప్పుడు సిఆర్సీలో చూస్తున్నాను, వాళ్ళు లేకుంటే మండల వ్యవస్థ పనిచేయదు. ఏ రిపోర్ట్స్ కానీ ఎలాంటి కానీ పోకుండా ఉన్న ఇప్పుడు తాజాగా వాట్సాప్ అవుతున్నాం కానీ అది కూడా చేతికి అందాలంటే మరి ఎంతో అలాంటి సందర్భంలో వారి యొక్క సేవలు అమోఘం. ఒక ప్రభుత్వ ఉద్యోగికి సమానంగా అంతకంటే ఎక్కువే 24 అవర్స్ కూడా అందుబాటులో ఉండి మీరు చాలా అద్భుతంగా పనిచేస్తారు. మీకు ఎంత ఇచ్చినా తక్కువే. ఆ విషయంలో నిజంగా నేను దగ్గర నుండి చూశాను. అదేవిధంగా ఎవరైతే కేజీబీవీ మేడమ్స్ కూడా వాళ్ళు సెలవు మార్నింగే నేను రాత్రి మా కరీంనగర్లో మీటింగ్ అయింది, 2 గంటల వరకు వచ్చాము. పొద్దున్నే 7 o'clockకి పోయి పొన్నం ప్రభాకర్ సార్ని కలిసి తక్కువ వేతనంతో, తక్కువ వేతనము ఎక్కువ పని ఆ సందర్భంలో వాళ్ళు చేసుకుంటూ ఇలా గడుపుకుంటూ వస్తున్నారు. నిజంగా ఈ సందర్భంలో భద్రత లేని ఉద్యోగం, ఏదైనా చిన్న ఇన్సిడెంట్ జరిగినా ఏదైనా వాళ్ళకైనా జరిగితే ఆ కుటుంబం రోడ్డున పాలయ్యే పరిస్థితి, ఒక భద్రత లేనిది. కాబట్టి ప్రభుత్వం నిజంగా వెంటనే వీరికి కావాల్సిన డిమాండ్స్ ఏవైతున్నాయో వీటన్నిటిని కూడా ఆలోచించకుండా అమలు చేయాలని కోరుకుంటున్నాను. ఈ విధంగా నిజంగా మా పిఆర్టీ కూడా ఎప్పుడు ఒక కుటుంబ సభ్యుల్లాగా భావించి ప్రతి సందర్భంలో వారిని హక్కున చేర్చుకొని వారికి ఎంతో మరి దగ్గరగా ఉంది. వారిని ఎప్పుడు కూడా దూరం చేసుకోలేదు. గతంలో ఏదైతే అసెంబ్లీ సాక్షిగా ఏదైతే మనకు పిఆర్సి ప్రకటించిన సందర్భంలో కూడా 30% పిఆర్సి మరి ఏదైతే మన కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ కూడా ఇవ్వడం జరిగింది. అది పిఆర్టీయూటీఎస్ నిజంగా పోరాటం వల్లే. అదేవిధంగా.